దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. అందరికీ నజరేయుడు నిజరక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అందరికీ కూడా. మరి మా శ్రోతలంతా కూడా బాగున్నారని నేను ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు బాగుండాలని, మీరు సంతోషంగా ఉండాలని మీ కొరకు ఎంతో ప్రభు సన్నిధిలో ప్రయాసపడి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి మీ కొరకు మేము దేవుని వాక్యాన్ని సిద్ధపరిచి మీ యోగక్షేమాల కొరకు, మీ ఆత్మీయ అభివృద్ధి కొరకు మరి మేము ఎంతో సిద్ధపడి ప్రయాసపడి ఈ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటూ ఉన్నాం. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు యుగయుగాలు తరతరాలకు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మరలా నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఇచ్చిన సమయం కొరకే స్తుతిస్తున్నాను. నాయనా, వాక్యం కొరకు ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో చెప్పబడిన వాక్యాల కొరకు ఎంతోమంది స్పందించి వారెంతో ఫోన్ చేసి చాలా చక్కగా సందేశాలు ఉన్నాయి, మేము దీవించబడుతున్నామని చెప్పి వారు మాకెంతో రెస్పాన్స్ అయ్యారు. వారిని బట్టి కూడా స్తుతిస్తున్నాం. ఈ దిన ఈ దిన సందేశం కూడా ఆశీర్వాదకరంగా చేయమని, మాట్లాడమని, అనేకులకు దీవెనకరంగా ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. మరొకసారి అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని చూసి ఒకసారి మాకు ఫోన్ చేయండి, మాతో ఒకసారి కామెంట్ చేయండి, మేము సంతోషిస్తాం. మరింత ముందుకి వెళ్ళడానికి మీ కామెంట్స్, మీ తాలూకా సబ్స్క్రైబు, మీ తాలూకా లైక్స్ మాకు ఎంత ఉపయోగపడతాయని మరొకసారి తెలియజేస్తున్నాం. గతంలో మనము ఆదరించిన అబ్రహాము లోబడని లోతు గురించి వివరంగా తెలుసుకున్నాం. ఆ సందేశాలకు ఎంతోమంది మాకు మరి ఫోన్లు చేసి మమ్మల్ని అభినందించారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అయితే ఆ సందేశంలో లోతు గారు ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నారో నేనంటాను, అబ్రహాము కూడా కొద్దిగా తొందరపాటు నిర్ణయమే అని చెప్పొస్తున్నాను. అబ్రహాము గారిది కూడా కొంచెము తొందరపాటు నిర్ణయంలాగా నాకు అనిపించింది. ఎందుకంటే చిన్నవారు గనక తప్పు చేస్తే, చిన్నవారు గనక పొరపాటు చేస్తే పెద్దవారు మందలించాలి, బుద్ధి చెప్పాలి, గద్దించాలి. పశువుల కాపర్లు గొడవాడుకుంటే, పశువుల కాపర్ల మధ్యలో తగాద వస్తే మనం ఎందుకు నాయన విడిపోవాలి, మనం ఎందుకు నాయన దూరం అవ్వాలి? ఆ పశువుల కాపర్లకి వెళ్ళి చెప్పు, అతడు మా పెద్ద నాన్న, నేను అతనితో వేరవ్వలేను, నేను అతనితో దూరంగా ఉండలేను అని చెప్పు అని అబ్రహాం వెళ్ళి చెప్పాలి. లేదా అబ్రహామేనా సర్లే జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, మనం కలిసి ఉందాం, ఈసారి గొడవలు రాకుండా, ఈసారి మన మధ్యలో తగాదాలు రాకుండా ఈసారి మన మధ్యలో కానీ, మన పశువుల కాపర్ల మధ్యలో కానీ, మన దగ్గర ఉన్నవారి అందరి దగ్గర కూడా మనం చాలా సాక్షిగా జీవించాలని అబ్రహం కూడా చెప్పి ఉండాల్సింది కదా. అబ్రహం కూడా చెప్పి చెప్తే లోతు ఒకవేళ వినేవాడేమో, అబ్రహాం గారు చెప్తే కనుక లోతు వినేవాడేమో. కానీ అబ్రహాం చెప్పకుండా అబ్రహాం చేసిన పని ఏంటంటే, నీకు నచ్చిన స్థలానికి వెళ్ళిపోమని అని చెప్పడమే కాస్త నాకు తెలిసి కొంచెం బాధాకరం అనిపిస్తుంది కదా. ఆ వాక్యం మనం ఆల్రెడీ చదివాము. మరొకసారి కనుక చదివితే మీకు ఇంకా అర్థమయ్యే అవకాశం ఉందనే సంగతిని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, అబ్రహాం గారు ఆ ఆ యొక్క పని జరిగిన వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే, మనం చూస్తాం దేవుని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాము తొమ్మిదవ వచనంలో, ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన యెడల నేను కుడి తట్టుకు, నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన యెడల ఎడమ తట్టు వరకు వెళ్ళుదునని లోతుతో చెప్పగా. అబ్రహాము విడిచి వెళ్ళిపో అంటున్నాడు. అంటే ప్రైవసీ ఇచ్చినట్ట, లేకపోతే మరలా మనం కలిసి ఉంటే ఏదో ఒక రోజున ఏదో ఒక విధంగా మరలా మన మధ్యలో ఏదైనా తగాదా రావచ్చు అనేటువంటి ఉద్దేశమా? అబ్రహాం గారి ఉద్దేశం ఏంటి? అబ్రహాం గారి యొక్క ఆలోచన ఏంటి? నాకు తెలిసి సమాధానంగానే వెళ్ళిపో అని చెప్పే ఉంటాడు తప్పితే మరొక విషయం అయితే కనుక కాదు. నా వెంట వచ్చాడు గనుక, నా వెంట ఉన్నాడు గనుక లోతుకి అబ్రహాము అన్యాయము చేశాడు అని ఎవరు చెప్పుకోకుండా ఉండేందుకు ఒకవేళ అబ్రహాము లోతుకి అలా అనే ఉంటాడు. లేకపోతే వెంట తిప్పుకున్నటువంటి అబ్రహాము అంత పెద్ద మాట లోతుకు దయచేసి అని ఉండడు అనిపిస్తుంది నాకు. ఎందుకో తెలుసా? ముందు జరిగినటువంటి సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా అబ్రహాము ప్రేమ లోతు మీద ఎంత ఉందో మనకు తెలుస్తుంది. హల్లెలూయా. అబ్రహాము మరి విడిచి వెళ్ళిపోయిన తర్వాత లోతు హ్యాపీగా సంతోషంగా సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయాడండి. హ్యాపీగా కొంతకాలం ఉన్నాడు. ఆ పట్టణ ప్రజలు మూర్ఖులు, ఆ పట్టణ ప్రజలు పాపాత్ములు, ఆ పట్టణంలో దేవుని భయం లేదు, ఆ పట్టణంలో చిన్నవారు మొదలుకొని వృద్ధుల వరకు కూడా భయంకరమైన జీవితము, విగ్రహారాధికులు, దెయ్యాలను ఆరాధించేటువంటి వారు, అతి భయంకర విగ్రహారాధికులు. అలాంటి దేశానికి నా కుమారుడు వెళ్ళిపోయాడు. ఎలా ఉన్నాడు నా బిడ్డ అక్కడ, ఎలా ఉన్నాడు నా బిడ్డని అబ్రహాము ప్రతిదినము దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అనుకున్నట్టే జరిగింది. అబ్రహాము అనుకున్నట్టే జరిగింది. ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో రాజులు వచ్చి లోతు ఆస్తి అంతటిని కూడా అందరిని తీసుకుని వెళ్ళిపోయారు. దిక్కులేనివాడుగా లోతు మిగిలిపోయాడు. వారితో యుద్ధం చేయడానికి కూడా లోతుకు బలము సరిపోదు.
వారితో యుద్ధం చేయడం కూడా లోతుకు బలము సరిపోదండి. అలాంటి పరిస్థితుల్లో మరొక సంఘటన కూడా జరిగింది. అలాంటి సంఘటనలో అప్పుడు అబ్రహామే అప్పుడు అబ్రహామే చొరవ తీసుకొని చెప్పండి ఆ రాజులతో యుద్ధము చేసి లోతుని, లోతు కుటుంబమును ప్రేమతో అబ్రహాం విడిపించి తిరిగి లోతుకు అప్పగించిన పరిస్థితిని మనం చూస్తాం. బంధువులు కదండి, కుటుంబ సభ్యులు కదండి, రక్త సంబంధులు కదండి. చిన్న చిన్న వాటికి మనము ఆ సమయంలో ఒకవేళ సీరియస్ అయ్యి నిర్ణయాలు తీసుకుంటే తీసుకోవచ్చేమో, కానీ తర్వాత మాత్రము మనసులో బాగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఎంతైనా నా కుమారుడు, ఎంతైనా నా తమ్ముడు అనుకుంటాం కదా. అలాగే లూకా సువార్తలు కూడా మనం చూస్తాం కదా, ఆ కుమారుడు తండ్రి దగ్గర నుండి ఆస్తి తీసుకొని వేరైపోయిన తర్వాత వాడు ఆ దేశంలో కరువు వచ్చినందునగా బహుగా ఆకలి పడుతూ బహుగా ఆయన బాధను అనుభవిస్తున్న సమయంలో తండ్రికి ఏమైనా సంతోషం ఉందనుకుంటున్నారా? తండ్రి ఏమైనా ఆనందంగా ఉన్నాడనుకుంటున్నారా? ఆ కొడుకు రాలేదని వేదనతో, బాధతో, దుఃఖముతో ఎన్ని రాత్రులు ఆ తండ్రి వేదనతో గడుపుంటాడో ఆలోచించండి. ఒకనొక దినమున ఆ కుమారుడి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నేను ఇక్కడ ఆకలితో ఉండడం కంటే నా తండ్రి ఇంటి దగ్గర ఎంతోమంది కూలి వండరకు అన్నము సమృద్ధిగా దొరుకుతుంది, నేనేలా ఇక్కడ ఆకలితో చచ్చిపోవాలి, నేనేలా ఇక్కడ ఆకలితో ఉండాలి అనుకుని ఆ కుమారుడు నా తండ్రి ఇంటికి వెళ్తాను, ఇక నేను ఆగను అని అనుకుని తండ్రి ఇంటికి ఆ బిడ్డ బయలుదేరాడు. హల్లెలూయా. దూరము నుండే ఆ తండ్రి ఆ కుమారుని చూచి, ఆ ఎందుకు వస్తున్నావు అన్నది కానీ మెడ మీద ముద్దు పెట్టుకుని, హల్లెలూయా, అమురికిగా ఉన్న బిడ్డని, జుట్టంతా మాసిపోయిన బిడ్డని, చినిగిపోయిన బట్టలు వేసుకొని ఒక పిచ్చివాడిలాగా వచ్చిన బిడ్డని తండ్రి పోల్చేశాడు. ప్రియులారా, తండ్రి పోల్చి ఆ కుమారునికి ఏం చేశాడు చూడండి. లూకా సువార్త మనం పదిహేను అధ్యాయాలు గమనించినట్లయితే, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధమును నీ ఎదుట విరోధంగా పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు ఆ యోగ్యతగా యోగ్యత యోగ్యుడును కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదునని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు, హల్లెలూయా చెప్పండి అందరికి కూడా, హల్లెలూయా. వాడింకా దూరముగా ఉన్నప్పుడు, this is God's love. ఇది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ స్వచ్ఛమైనదండి. దేవుని ప్రేమలో కలంకం ఉండదండి. దేవుని ప్రేమ ఎంత ఘోర పాపినైనా అది క్షమించేటువంటి ప్రేమ ప్రియులారా. దేవుడే గనక ఈరోజు మనల్ని గనక ప్రేమించకపోతే ఈరోజు మనం నిరీక్షణ కలిగి ఇవాళ మన రక్షణలో కొనసాగేవారమేనా? బట్టలు కట్టి బ్రతుకునే వారమేనా? దేవుని దయ వల్ల మనం బ్రతికాము, అర్థం చేసుకోండి. దేవుని దయ వలన మనము జీవిస్తూ ఉన్నాం, అర్థం చేసుకోండి. దేవుని ఎన్నడూ దయచేసి బాధ పెట్టకూడదు, హృదయంలో ఆయన చేర్చుకోవాలి. తండ్రి చూసారా, వాడికి దూరంగా ఉండగానే వాడికి దూరంగా ఉండగానే మెడ మీద పడి ఏం చేసి చెప్పండి? మెడ మీద పడి, ఎంత మంచి మాటలండి, నిజంగా చాలా మంచి మాటలు ఇవి. వాడు ఇంకా దూరంగా ఉండగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను, ముద్దు పెట్టుకొనెను. యాజ్ it ఈజ్గా అబ్రహాము ప్రేమ కూడా లోతు మీద అంతే ఉందండి. తన గర్భములు పుట్టకపోవచ్చేమో కానీ తన రక్త సంబంధి, తన సహోదరుని కుమారుడు, ఎంతైనా రక్తమే కదా, గర్భములు పుడితేనే రక్తమా అలాగనుకుంటున్నారా? సహోదరుడంటే నా తల్లి తర్వాత పుట్టినవాడే, నా తల్లికి ముందు నాకంటే ముందు పుట్టినవాడే అనుకుంటున్నారా? రక్త సంబంధం అంటే దేవుని వాక్య ప్రకారంగా అందరూ మన సహోదరులే. నీ కడుపులో నీ తర్వాత పుట్టినవాడే కాదు, లోకమందున్న వారందరి సహోదరులు. అలాంటి వారి రక్షణ కొరకు, అలాంటి వారి యొక్క ఏంటండి పాపము కొరకు నువ్వు ప్రార్థన చెయ్యాలి, వారి రక్షణ పొందాలి, నరకానికి వెళ్ళకూడదు. అది దేవుని ఉద్దేశం. ఇక్కడ మనము అబ్రహాము ఆలోచన పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయినటువంటి కుమారుని యొక్క తండ్రి ప్రేమను ఈక్వల్గా మనకు కనబడుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉన్నారు? అబ్రహాము యుద్ధం చేశాడండి. అబ్రహాము యుద్ధం చేశాడండి. యుద్ధం చేసి ఆ కుటుంబం అంతటిని కూడా మనము చూస్తాము లోతుకు అప్పగించాడు. లోతుకు అప్పగించాడు. లోతు ఆ సమయంలో బాధపడి ఉంటాడేమో అనుకుంటా, లోతు ఆ సమయంలో సిగ్గుపడుంటాడేమో, ఇలాంటి తండ్రినా నేను విడిచి వచ్చేసాను, ఇలాంటి తండ్రినా నేను బాధ పెట్టాను అని ఒకవేళ లోతు బాధపడవచ్చు. లోతు మనసు మంచిదండి, లోతు మనసు చాలా మంచిదండి. లోతు చూడకూడ చాలా గొప్పవాడే. అబ్రహాము గారు ఆ బలిపీఠాలు కట్టేటప్పుడు ప్రార్థనలో మనకి కనిపించలేదు, కానీ వాస్తవంగా నాకు తెలిసి కాస్త లోతు మంచివాడే అన్న కనిపిస్తుంది. ఎందుకు తెలుసా? ఆ తర్వాత అధ్యాయాలు మనం దాటుకుంటూ ఆ తర్వాత అధ్యాయాలు మనం దాటుకుంటూ కాస్త ముందుకు వెళ్ళినట్లయితే మనము చూస్తాము, పంతొమ్మిదవ అధ్యాయానికి వచ్చేటప్పటికల్లా పంతొమ్మిది అధ్యాయానికి వచ్చేటప్పటికల్లా ఆ ఇంటికి వచ్చిన దేవదూతలను ఆ లోతు ఎట్లా ఇంటికి ఆహ్వానించాడో చూడండి ఒకసారి. పంతొమ్మిది అధ్యాయం మనం చూసినట్లయితే, ఆ కాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ ఆ చేరునప్పటికీ లోతు సొదొమ గవని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాలు కడుక్కొనండి, మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చున నేను. ఎంతైనా అబ్రహాంతో ఉన్నాడు కదండి, ఎంతైనా అబ్రహాం తాలూకు కుమారుడు కదండి. అబ్రహాం విశ్వాసం ఆ మాత్రము అతనికి రాదా? జక్కయ్యకే పాపాన్ని ఒప్పుకొని యేసుని ఇంటికి ఆహ్వానించినప్పుడు ఆ జక్కయ్యకే ఒక మంచి మాట అన్నారు, నేడు ఆ ఇంటికి రక్షణ వచ్చింది, ఇతడును అబ్రహాము కుమారుడే అన్నారండి.
సొంత రక్తము. అందుకే ఆ దేవదూతలను ఆ ఇంటికి వచ్చారు. అంటే అబ్బా లోతును చూడడానికి కాదు, ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో పాపము పెచ్చిరేగిపోయింది, పాపము విపరీతంగా చేస్తూ ఉన్నారు, చూడాలని అక్కడికి వచ్చారు. లోతు ఆహ్వానించాడు. లోతు ఆహ్వానానికి అబ్రాము ఆహ్వానానికి చాలా తేడా ఉందండి. లోతు ఆహ్వానం చదివించాను కదా, మీరు మరలా చూసుకోండి. అతని ఆహ్వానానికి అబ్రహాము గారి యొక్క ఆహ్వానానికి ఎంతో తేడా ఉంది. పద్దెనిమిది అధ్యాయంలో లో అబ్రహాం చూడండి ఎలాగ ఆహ్వానించాడు. మరియు మమ్రే దగ్గరున్న సింధూర ఆ వనములో అబ్రహాము ఎండవేళ గుడార ద్వారమునందు కూర్చొని ఉండినప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు తన్ను అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండుట, అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి, అబ్రహాము పరిగెత్తిన చూస్తాం, పరిగెత్తి అనుభవం చూస్తున్నాం. అబ్రహాం పరిగెత్తినట్లుగా, నేల మట్టుకు వంగినట్లుగా, ఆ నీ కటాక్షం నా మీద ఉన్న ఎడ్ల ఆ ఉన్న ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను నీళ్లు తెస్తాను. ఇక్కడ చాలా చాలా ప్రయాసపడ్డాడు అబ్రహాము. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించాలి. వీలైతే దీన్ని మూడో పార్టుగా కూడా మీకు అందించడానికి నేను సిద్ధపడుతున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ యొక్క గొప్ప మాటలు దేవా ప్రజలకు అందించడానికి మమ్మల్ని నిలబెట్టినందుకే స్తుతిస్తున్నాం. ఈ మాటలు ప్రజల్లోనికి వెళ్ళి వారి హృదయాలలో కార్యం జరిగించి బంధుప్రీతి ఏంటో, అంటే కుటుంబం అంటే ఏంటో, తండ్రి ప్రేమ అంటే ఏంటో, కుటుంబం అంటే ఏంటో ప్రతి వారికి తెలియజేయండి. ఆ విలువలు వారు కాపాడుకొని ఆ ప్రకారంగా జీవించే భాగ్యం, ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయవలసిందని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you all. అందరికీ మరొకసారి వందనాలు. Praise the Lord.